ఇవేమీ అక్కడ కనిపించట్లేదంటారు.
ఇదంతా అపోహ మాత్రమే. అమాయకులైన జన సైనికులు అపోహ పడుతున్నారు. మీడియా, కొన్ని కొన్ని మీడియా సంస్థలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. బెట్టింగ్ రాయలు బెట్టింగ్ కోసం చేస్తున్నారు తప్ప రియల్గా మేము చూసిన గ్రౌండ్స్లో చూస్తే అది ఏ విధంగా, ఎందుచేతంటే not only Vanga Geetha గారు, పవన్ కళ్యాణ్ కాపు అంటే ఇద్దరు కాపులే. ఇకపోతే ఎవరు ఫెమిలియర్ అంటే ఆవిడ ఆల్రెడీ వర్క్ చేస్తున్న ఆవిడ, ఆమె అందరికీ సుపరిచితురాలు. సో ఆమె పర్సంటేజ్ ఆఫ్ వ్యూలో చూస్తే అందరితోటి మమేకమై ఉంటుంది. కొంతమంది చాలామంది ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ వస్తారు వెళ్ళిపోతారు తప్ప తర్వాత ఆయన అందుబాటులో ఎక్కడ ఉంటారు, ఇప్పుడే కలవడానికి ఉండలేదు అని ఇది ఒకటి ఉన్నది. ఏ విధంగా చూసినా గ్రౌండ్ రియాలిటీ మాత్రం అది లేదు. సో బయట నుంచి, బయట దేశాల నుంచి వచ్చి ఏదో సినిమా ఫేవరిజంతో తప్ప ఊహించుకోవడం తప్ప అంత లేదు. అలాంటి పరిస్థితులు అయితే మరి రెండుసార్లు లాస్ట్ టైం రెండుసార్లు ఓడిపోయారు కదా, అదంతా ఒకసారి ప్రూవ్ అయిపోయింది కదా, it's proven result అది. సో దాన్ని తారుమారు చేసేస్తూ లక్షల మెజారిటీ వచ్చేస్తుంది అనేది యాదృచ్ఛికం ఉంది. అది కాదు, జరగదు అది.
రైట్. ఓవరాల్గా ఏపీ సిచ్యువేషన్ ఏంటండి? ఇంకా ఎగ్జిట్ పోల్స్కి ఎన్నో రోజులు లేదు, మరి కొన్ని అఫ్ కోర్స్ లెక్క పెడితే గంటల్లో బయటికి రావాల్సిన రిజల్ట్స్ ఇవి. మీకేమనిపిస్తుంది ఓవరాల్గా అవుట్లుక్ ఆఫ్ 175 25 పార్లమెంట్ సెగ్మెంట్స్కి సంబంధించి ఎంత ఫిగర్ మీరు అనుకుంటున్నారు, ఎంత ఓట్ ఆఫ్ పర్సంటేజ్ వీళ్ళకి ఫేవరబుల్గా ఉంది అని you are assuming?
ప్రభుత్వ వ్యతిరేకత ప్రతి గవర్నమెంట్కి ఎప్పుడూ ఉంటుంది, అది సర్వసాధారణం. అది ఏంటంటే ఆ లిమిట్స్ ఎలా ఉంటాయంటే ఏదో 2% నుంచి 10% మ్యాక్సిమం ఉంటుంది, అంతకు మించి ఉండదు అది ఎప్పుడు కూడా. ఎక్స్ట్రీమ్ ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే తప్ప ఏముండదు. ఇప్పుడు గవర్నమెంట్లో అలాంటి అపోహలు తప్ప అంత జరిగినవి ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ రెండు రకాలు, ఇక్కడ ఎవరు YSR, other major Chandrababu Naidu plus Pawan Kalyan గారు. లాస్ట్ టైం ఓటు బ్యాంక్ ఎంత వచ్చిందంటే 50.5తో వైఎస్ఆర్ గవర్నమెంట్ 151 సీట్స్తో ఫామ్ చేసింది. 39.5తో TDP, Janasena 5.5, BJP 1%, Congress 1%, others ఒక 3% ఇట్లా సీట్స్ వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు ఎన్డీఏ కలిస్తే 46% అవుతుంది. అంతకుముందేమో 50.5% వాళ్ళది ఉంది. ముగ్గురు కలిపినా కూడా 46%. మీరు అనొచ్చు ప్రభుత్వ వ్యతిరేకత ఉంది కదా తగ్గిపోతుంది కదా అని. ఎస్, 10% తగ్గిపోతుందని అనుకుంటే 50లోంచి 5% తగ్గితే మీరు అన్నట్టుగా ఏమవ్వాలి, ఈ 46కి యాడ్ అయిపోతే 51 అయిపోవాలి.
అవును.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది, ప్రభుత్వం చేసిన మంచి పనులు కొన్ని చాలా కనిపిస్తున్నాయి. ఏది ఆల్రెడీ ఓటు వెయ్యని 46% వాళ్ళకు కూడా చాలా మంచి పనులు కనిపిస్తున్నాయి.
ఓకే.
అంతకుముందు ఆయనకి తెలీదు జగన్ వచ్చి ఏం చేస్తాడు అనేది. ఆయన వచ్చి ఏం చేశాడు, చాలా సంక్షేమ పథకాలు పెట్టాడు. లేడీస్ ఆకట్టుకున్నాడు ఆయన, బీసీస్ని ఆకట్టుకున్నాడు ఆయన. అందరికీ సంక్షేమ పథకాలకి క్యాస్ట్, క్రీడ్, రిలీజన్, పార్టీతో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో చేశాడు. సో అందుచేత మేము ఓటు మళ్ళీ ఈ 46%లో 5% 10% ఇటు తిరిగేయడానికి అవకాశం ఉన్నది. సో అల్టిమేట్గా చూస్తే ఏ విధంగా చూసినా ఎస్, ఇక్కడ ఏమైందంటే బీసీసు ఎస్సీసు గవర్నమెంట్ ఫేవర్గా ఓట్ చేశారు, గ్రౌండ్ లెవెల్లో చూసింది అది, ఇది అందరూ ఒప్పుకోవాల్సిందే.
ఓకే.
అలాగే ఫార్వర్డ్ క్యాస్ట్లు అపోజ్ చేశారు. అది రీజన్స్ ఏమైనప్పటికీ
ఓకే.
రకరకాల రీజన్ చెప్తారు. ఫార్వర్డ్ క్యాస్ట్లు ఏం చెప్తారు, రోడ్లు వేయలేదనో లేకపోతే ఏదో డెవలప్మెంట్ లేదనో వాళ్ళు చెప్తారు.
ఓకే.
వీళ్ళేమో చెప్తారు, మాకు అన్నీ అందున్నాయి, మాకు సంక్షేమం అందింది, మీరు రోడ్లు వేసుకుంటారా, మీరు డెవలప్మెంట్ తర్వాత ముందు మాకు తినడానికి ఉండడానికి పెట్టుకాడ అవన్నీ జగన్ ఇచ్చాడు, ఆయన అన్న అన్నీ నిలబెట్టుకున్నాడు, మళ్ళీ రేపు పొద్దున్న చంద్రబాబు వస్తే ఆయన తీసేస్తాడేమని భయం కొద్దీ వీళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎవరు వేసారు అనేది.
ఓకే.
సో ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎవరు వేశారని చూస్తే ఇంక్లూడింగ్ రెడ్డిస్, అంటే రెడ్డిస్ కుల పార్టీల కింద విడిపోయినాయి కాబట్టి జగన్ గారు రెడ్డిస్ అని అనుకుంటే అటు 7%, కమ్మాస్ 5% అటు ఉంటే 60% బీసీస్ ఎస్సీస్ అంటే 35%, 23% SC ST, 27% BCs, 10% minorities Muslims, plus 7% Reddys, 67% Jagan గారికి వైపు మొగ్గు చూపినట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
అది ఎంత పర్సంటేజ్ అనేది చూద్దాం.
Okay.
At the same time other side ఏమైందంటే 5% కమ్మాసు, 20% కాపులు, 8% అంటే Brahmin Reddy, sorry Brahmin Vaishya Velamaraju other forward కాస్టులు జగన్ కూటమి వైపు మొగ్గు చూపినట్టు కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఏంటి, 33% ఇటు, 67% ఇటు.
ఓకే.
సో ఇప్పుడు మనం డిసైడ్ చేయాల్సింది ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎవరు మొగ్గు చూపారు అనేది చూస్తే అది జగన్ వైపే, గవర్నమెంట్ వైఎస్ఆర్ వైపే కనిపిస్తుంది అది.
ఓకే. ఈ లాస్ట్ మినిట్లో పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు వంగా గీత గారిని పక్కన పెట్టుకొని ఆవిడని గెలిపిస్తే డిప్యూటీ సీఎం అని అన్నారు కదా, ఆ డిప్యూటీ సీఎం అనే వర్డ్ ఏమైనా కదిలించిందంటారా? అంటే నెగిటివ్లో సరే ఈసారికి పవన్ని గట్టెక్కిద్దాము, వేసేద్దాంలే ఈసారికి అని అనుకున్న వాళ్ళ మూడ్ని ఏమైనా మార్చిందంటారా?
అది ఎలా మారుస్తుంది? ఎందుకంటే ఇప్పుడు అది ఇంకా ఫేవర్ కదా ఆమెకి.
అదే.
ఆమె అయితే డిప్యూటీ సీఎం అయితే అంత పని చేస్తుంది. అయినా పవన్ కళ్యాణ్కి ఏమి డిప్యూటీ సీఎం అని ఎక్కడ అనౌన్స్ చేయలేదు.
అంతవరకు పవన్కి వేద్దామని అనుకున్న వాళ్ళు ఈ డిప్యూటీ సీఎం అనగానే ఏమైనా మారిందా అక్కడ?
ఎంతో కొంచెం ఉండొచ్చు, అంటే ఒరిజినల్గా వాళ్ళకి మైండ్ సెట్ ఉంటుంది ఇంతే అని, కొంత మారితే మారచ్చు.
ఓకే.
ఆమె దగ్గర ఉంటుంది, అంతా చూసుకుంటుంది అని ఫీలింగ్ ఉండొచ్చు. అది ఎంత అనేది చెప్పలేము, డెఫినెట్గా కొంచెం ఉంటుంది. అది 1% ఉంటుందా, 2% ఉంటుందా?
ఎందుకంటే గెలిస్తే పవన్ కళ్యాణ్ గారు ఆబ్వియస్లీ ఎమ్మెల్యేగానే ఉంటారు.
ఉంటారు, అది దాని మీద నమ్మకంలో చెప్పలేదు వాళ్ళు, ఉంటారని కూడా అనలేదు ఆయన. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ ఉంటాయి అక్కడ.
ఓకే.
అది సో నేనేమంటానంటే 100% ఈయన గెలుస్తాడు ఈయన ఓడిపోతాడు అనే దానికంటే కదా ముఖ్య ఉద్దేశం ఈ 4 రోజులు ఎలాగూ నిక్షిప్తమై ఉన్నాయి. ఈ 4 రోజుల్లో బెట్టింగ్లు కాసు మాసిపోవద్దని ఎస్పెషల్లీ పిఠాపురం మీదే క్రేజీతో, అయ్యో పవన్ కళ్యాణ్ మీద నేను కాసాను, ఈ యంగ్స్టర్స్కి ఎలా ఉంటుందంటే నేను పవన్ కళ్యాణ్ గారి మీద కాసాను నేను గెలిచాను, లేదా పవన్ కళ్యాణ్ మీద కాసాను ఓడిపోయి, ఇలాంటి క్రేజ్ రావాలనే ఫీలింగ్తో కూడా యూత్ ఉంటారు. వాళ్ళు మోసపోవద్దని చెప్పడం కోసమే నేను ఈ వీడియో.
ఓకే, ఓవరాల్గా మీరు ఇన్ని రోజులు చూసారు కదా అక్కడ పాలిటిక్స్ అంతా కూడా, ఒక ఫిగర్ ఇవ్వాలి అనుకుంటే వైసీపీకి ఎంత ఫిగర్ ఇస్తారు?
అదే చెప్తున్నా, 100% అయితే వైసీపీ గవర్నమెంట్ వస్తుందని, అంటే పార్టీలకు అతీతంగానే చెప్తున్నాను.
గెలుస్తుంది.
ఎందుకంటే 67% వైఎస్ఆర్కే మొగ్గు చూపారు. దానికి ఫ్యాక్టర్స్ ఏంటంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు. ప్రతి గవర్నమెంట్లోనూ pros and cons, merits demerits ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చుకొని మెరిట్స్ ఆయనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ మెరిట్స్ ఏంటంటే సంక్షేమ పథకాలు ఇంపార్టెంట్. సంక్షేమ పథకాలు రాని వాళ్ళు, సంక్షేమ పథకాలు అవసరం లేని వాళ్ళు, మా రావనుకున్న పర్సంటేజ్ పీపుల్ తక్కువ ఉన్నారు. వాళ్ళు ఎంత గొడవ చేసినా సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్కి ఓటేస్తారు. వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ రావడానికి అవకాశం ఉంది. రెండు, ఇదే సంక్షేమ పథకాలు ఇక్కడ క్రెడిబిలిటీ ఆఫ్ the leader, ఇదే సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు లేదా ఎన్డీఏ ఆ కూటమి కూడా ఇవ్వచ్చు కదా అని మీరు అనొచ్చు. కానీ ఆయన ప్రూవ్ ఇంతకుముందు గతంలో ఆయన ప్రూవ్ అవ్వలేదు, ఆయన నమ్మించలేకపోయాడు పబ్లిక్ని. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఆయన మళ్ళీ ఇస్తాను నేను అన్నా. ముందు ఆయన ఏమన్నాడు, ఆయన ఈ ఇచ్చిన పథకాలు మంచివి కాదు, నైజీరియా అయిపోద్ది, అదైపోద్ది, బీదదేశం అయిపోద్ది, అది మంచిది కాదని చెప్పాడు ఆయన. సో అది కూడా నెగిటివ్గా పనిచేస్తుంది ఒక్కోసారి. ఒకసారి చెప్పిన మాట మళ్ళీ రెండో విధంగా చెప్తే నమ్మకం పోద్ది మనిషి మీద. అది ఆయన పోగొట్టుకున్నాడు. ఆయన ఈడు మళ్ళీ నేను డబ్బులు ఇస్తానన్నా కూడా ఆయన నమ్మట్లేదు. ఉన్నదే పోగొట్టుకోవడం కంటే ఆయన వస్తాదన్న దానికంటే ఎందుకని ఉండదు. సో నా ఉద్దేశం అయితే ఈ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పటికీ అపోజిషన్కి ఆ స్ట్రెంగ్త్ రాలేదు.
ఓకే,
ఉన్న గవర్నమెంట్ దించేటంత స్ట్రెంగ్త్ రాలేదు. దట్టు వాళ్ళ పర్సంటేజ్ ఆల్రెడీ హై ఉంది. అండ్ బీసీసీ ఎస్సీసీ కలిస్తే కూడా ఓటు బ్యాంక్ పర్సంటేజ్ వాళ్ళ ద్వారానే ఎక్కువ వస్తుంది. సో ఏ ఫ్యాక్టర్లో చూసినా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారన్నారు. ఎడ్జ్ అయితే వైసీపీకి 100% ఉంది. ఆ ఎడ్జ్ ఎంతైనా ఉండొచ్చు, అది
బట్ గతంలో అనేక సర్వే సంస్థలు ఏవైతే వైసీపీ అధికారంలోకి వస్తాయని చెప్పారు, కేకే సర్వేస్ అని చెప్పి కొంత అథెంటిక్ గా ఉండింది వాళ్ళది గత 2019 ఎలక్షన్స్ లో ఇచ్చిన. ఇప్పుడు వాళ్ళు కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పారు. ఎలాంటి లెక్కలతో చెప్తూ ఉన్నారు అంటే మెజారిటీ ఆఫ్ the agencies కూడా కూటమి వస్తుంది అని ఎంత స్ట్రాంగ్గా చెప్తూ ఉన్నారు, వైసీపీ వస్తుందని అంతే స్ట్రాంగ్గా చెప్తున్నారు. మనం ఎందుకు ఎడ్జ్ వైసీపీకి ఉంది?